హలో అండి, welcome back to our channel. మా indhirammaillu మాత్రం అంటే మా ఇంటి ప్రాసెస్ మాత్రం అంటే వర్షాలు పడడం వల్ల ఆగిపోయింది. ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. చూస్తున్నారు కదండి, ఈ లెవెల్ వరకు అయితే కంప్లీట్ అయింది. చూసారు కదా, అంటే వర్షాలు పడి మళ్ళీ వాళ్ళకు ఇంట్లో పనులు ఇప్పుడు అంటే సీజన్ కదండి, వర్షాకాలం సీజను, వాళ్ళ పంటలు పత్తులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు కొద్దిగా లేట్ అయింది. ఆల్రెడీ చూసారు కదా, ఆల్రెడీ పొక్కలు తోడినాం. అంటే స్టార్టింగ్ పిల్లర్ లేపిన తర్వాత స్టార్ట్ అయిన తర్వాత ఇక మళ్ళీ పొక్కలన్నీ కూడుకుపోయినాయి. అంటే ఇట్లా చిన్నగా కాలువ తీరు చేస్తాం కదండి, అంటే పునాది వేయడానికి. అంటే మేము మాత్రం అంటే బండతోటి పునాది చేపిస్తున్నాం. అంటే పిల్లర్లు ఎంత హైట్లో ఉన్నాయో అంతవరకు అయితే అనుకుంటున్నాం. చూసారు కదండి, ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయింది. మళ్ళీ అటు సైడ్ నుంచి 40 mm కంకర మాత్రం, అంటే కంకర మళ్ళీ సిమెంట్ మిక్స్ చేసి మాత్రం దాంట్లో వేస్తాను. ఫస్ట్ కంకర వేసిన తర్వాత దాంట్లో మళ్ళీ ఇసుక మళ్ళీ సిమెంట్ కలిపి అంటే వాటర్ పోయకుండా దీంట్లో మాత్రం తెచ్చేస్తాను. అంటే ఇది చేసేవాళ్ళు ఇది చేస్తాను, అది చేసేవాళ్ళు అది చేస్తాను. చూస్తాను కదా మీరు. అంటే మాది మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది. అంటే వర్షం పడడము, అంటే మళ్ళీ వ్యవసాయ పనులు ఉంటాయి కదండి, అవి చూసుకొని ఇవి చూసుకొని మళ్ళీ మేము మాట్లాడిన మేస్త్రి కూడా అంటే చాలామందికి మాత్రం అంటే మా ఊర్లో మాత్రం అందరికి మాత్రం అంటే బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనీ మాత్రం పడ్డాయి. అంటే మీ సైడ్ పడ్డాయో పడలేదో కామెంట్ చేయండి. అంటే మా సైడు మాత్రం ఇప్పుడు మాత్రం గోడలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఈ వర్షాల వల్ల మాత్రమే లేట్ అవుతుంది. అంటే మా ఊరికి వచ్చే దారిలో పెద్ద వాగుంది, అది అంటే స్టార్టింగ్ అంటే బ్రిడ్జ్ కట్టడానికి ట్రై చేస్తా అంటే స్టార్ట్ చేసిండ్రు. వర్షాలు కొట్టడం వల్ల సగం కొట్టుకుపోవడం వల్ల మళ్ళీ సిమెంటు కంకర కానీ ఏదైనా దానిపైన ఉండే రావాలి, అందుకనే ఇట్లా లేట్ అయిపోయింది. చూసారు కదండి మీరు, పునాది మాత్రం స్టార్ట్ అయిపోయింది. ఇలా పునాది మాత్రం ఇక్కడి వరకు. ఇక మళ్ళీ అంతా ఒకేసారి సామాన్ తెప్పించుకొని ఉంచుకుంటే మీకు ఈ పునాది వరకు మాత్రం ఎంత ఖర్చు అయిందో కామెంట్ చేయండి. నేను మాత్రం ముందు ఒక వీడియో పెట్టాను కదండి, అంటే మీకు ఎవరికన్నా దేనికి ఎంత అవుతుంది అంటే తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. అంటే ప్రతి దేనిది ఎంత అయింది, దేనికి ఎంత బిల్ అయింది అనేది మాత్రం నేను కంపల్సరీగా చెప్తానండి. మీకు ఎవరికన్నా కావాలి అంటే ఈ లెవెల్ వరకు అయితే ఎంత మనీ అవుతుంది అని ఎవరికన్నా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అంటే మీకు ఎంత పడ్డదో కూడా కామెంట్ చేయండి. indhirammaillu కట్టే వాళ్ళు మాత్రం ఇక్కడ వరకు అంటే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసాను. అంటే వచ్చే వరకు ఒక సైడ్ తోడినా కూడా అంటే ఎవరైనా కూడా ఓన్లీ ఎల్ షేప్ మాత్రమే కడతారట. అంటే స్టార్టింగ్ పునాది కట్టేటప్పుడు ముందు రోజు మాత్రం, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ అటు సైడ్ కట్టి దీనిపైన మళ్ళీ వాళ్ళకి ఎల్ షేప్ కడతారు కదండి, దీనిపైన మళ్ళీ కడతారట. అంటే ఇక వాళ్ళు వచ్చే వరకు మాది అంటే ఇట్లా తోడి లేకుండే కాబట్టి కొద్దిగా ఒక 2 అవర్స్ లేట్ అయింది కాబట్టి ఓన్లీ ఇట్లా వన్ సైడ్ వేసుకొని అంటే ఎల్ షేపు అంటే ఒక్క వరుస మాత్రం లేపిండ్లు.
ఇది కాకపోతే అది ఎట్లా అవుతుంది?
చూసారు కదా, ఇలా ఒక్క వరుస మాత్రం లేపిన తర్వాత మళ్ళీ దీనిపైన మళ్ళీ నెక్స్ట్ డే వస్తారన్నారు కానీ మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ సండే వచ్చింది. అంటే వాళ్ళు ఎక్కడెక్కడో 4, 5, 6 డేస్ చేసి ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఒక రోజు రెస్ట్ కావాలి కదా అని మేము ఇవాళ రాము రేపు వస్తాము అంటే సరే అని అనుకున్నాం. ఇక్కడ వరకు మాత్రం కంప్లీట్ అయిందండి. అంటే ఓన్లీ ఎల్ షేప్ మాత్రం, ఎల్ షేపు అంటే వన్ సైడు కంప్లీట్ చేసిండ్రు, మళ్ళీ ఇంకొక సైడు కంకర వేసిండ్రు, మళ్ళీ ఇంకొక సైడు సిమెంటు ఇసుక కలిపి వేసుకొని పోయిండ్రు. ఇక మేము మాత్రం మళ్ళీ నెక్స్ట్ డే మాత్రం వాటర్ చూపిస్తూ ఉన్నాం. అంటే ఏ వాటర్ కొట్టాలంటే అవసరం లేదన్నారు, కానీ ఇక మనది మనం పునాదికే కదండి మనం గట్టిగా వాటర్ కొట్టుకోవాలి. అంటే మనల్ని ఎంత పెట్టమన్నా కూడా ఇల్లు అద్దు అని మాత్రం అనది.
మొత్తం మూడు నాలుగు.
అంటే కానీ ఇక ఎప్పుడు కడతాం మళ్ళీ ఏదో కొంచెం డబ్బులు సేవ్ అవుతాయి అని ప్రతి ఒక్కరూ ఇల్లు మాత్రం కడదాన్లు.
ఆయన 3 ఎకరాలు 90 ఎకరాలు పోతాయి. 90. ఈ పెద్ద గ్రేడ్ బండి బంతే ట్రాక్టర్ దిగి ఆ బూరే కడప.
మరీ ఇక వాళ్ళు వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని మాత్రం మరీ అప్పు తెచ్చి కొప్పులు ముడవద్దు అంటారు కదండి, అట్లా మాత్రం చేయకండి. మనకు మన స్తోమతని బట్టి ఎంత అవుతుందో అంతవరకే కట్టుకోండి. చూసారు కదా, మాది మాత్రం ఇక కొద్దిగా లేట్ అవుతుంది. అంటే మాతోటి స్టార్ట్ చేసిన వాళ్ళవి ఓన్లీ అంటే బియ్యం పడ్డది, కొంతమందికి ఒక 2-3 మెంబర్స్కి వాళ్ళకు మనీ కూడా పడ్డాయి. ఒక్కరి ఇద్దరి మాత్రం గోడ లెవెల్ అయినాయండి అంతే. ఇక మాతోటి స్టార్ట్ అయిన వాళ్ళే వాళ్ళ బేస్మెంట్ అయ్యి ఉంది. కానీ ఇక మళ్ళీ బేస్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఎట్లా ఒక 10 డేస్ గ్యాప్ ఇవ్వాలంటారు, అంటే వాటర్ చూపించడానికి. మళ్ళీ ఇప్పుడు చూసారు కదా పిల్లర్స్, ఆ లెవెల్ వరకు మళ్ళీ మనం లోపల ఇసుకన్నా అంటే ఇసుకన్నా మట్టన్నా లేకుంటే సిమెంట్ డస్ట్ అనేది ఉంటుంది కదండి, అదన్నా రింపుకోవాలి. ఇక మాకు సిమెంటు మట్టి కష్టం, కానీ మేము మాత్రం ఇసుకే రింపుతామండి. అంటే ముందు ఒక వీడియో పెట్టినా చూడండి. ఇక్కడ వరకు కనుక వీడియో చూస్తే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ వరకు మాత్రం కంప్లీట్ అయిపోయింది.
చూసారు కదా, ఓన్లీ ఇంతే అయిపోయింది. అంటే ఇద్దరు మేస్త్రీలు వచ్చిండ్రు, ఇద్దరు వాళ్ళ ఇద్దరు కింద ఇద్దరు పనులు వచ్చిండ్రు. ఇక మేము మా దగ్గరికి వెళ్ళి ఒక అతన్ని పెట్టుకున్నాం. అంటే ఇది కాలువది మట్టి పని మాత్రం మనకే కదండి. అంటే మీరు మేస్త్రికి ఇచ్చుకున్నారా, అంటే గుత్త ఇస్తారు కదండి, అట్లా ఇచ్చిండ్లా ఎట్లా ఇచ్చిండ్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు వచ్చినా కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వరకు కనుక చూస్తే thank you, thank you so much అండి.